ఆపదలో ఉన్నామంటే నేనున్నానంటూ ఆదుకునే మంత్రి seethakka మరోసారి తన మంచి మనస్సును చాటుకున్నారు. ఇటీవల ప్రకృతి బీభత్సానికి అతలాకుతలమైన కేరళ రాష్ట్రంలోని wayanad బాధితులకు ఆమె ఆర్థిక సహాయం చేశారు. wayanad జిల్లాలో శనివారం మంత్రి seethakka పర్యటించారు. ములుగు జిల్లా డీసీసీ అధ్యక్షుడు పైడాకుల అశోక్తో కలిసి ఆమె ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. ప్రకృతి ప్రకోపానికి గురైన wayanad బాధిత కుటుంబాలను ఆదుకోవటం కోసం ఆమె సేకరించిన 20 లక్షల చెక్ను స్థానిక ఎమ్మెల్యే టి సిద్దికి అందించారు. చెక్తో పాటు దుస్తులు, నిత్యావసర వస్తువులను బాధితులకు అందజేశారు. కొండ చర్యల కింద పడి గుర్తుపట్టలేనంతగా మారిపోయిన వందల మృతదేహాలను సామూహిక ఖననం చేసిన ముండక్కై శ్మశాన వాటికలో మృతులకు seethakka శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కొందరు మృతుల కుటుంబ సభ్యులతో మాట్లాడి వారిని ఓదార్చారు. కాగా ఇటీవల wayanad జిల్లాలోని పలు ప్రాంతాల్లో ప్రకృతి విలయతాండవం సృష్టించిన విషయం తెలిసిందే. భారీ వర్షాలు, వరదలు పలు ప్రాంతాలను ముంచెత్తగా కొండ చర్యలు విరిగిపడి కొన్ని గ్రామాలకు గ్రామాలే నేలమట్టమయ్యాయి. ఈ విషాద ఘటనలో దాదాపు 400 మందికి పైగా మృతి చెందగా 1000 మందికి పైగా గాయాల పాలయ్యారు. ప్రకృతి బీభత్సం వల్ల కొన్ని వందల కుటుంబాల గూళ్లు చెదిరిపోయాయి.